రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సూపర్ సిక్స్ హామీలతో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు. కూటమిలో భాగస్వాములయ్యారు జనసేన, టీడీపీ, బీజేపీతో కలిసి. అయితే ఇప్పటి వరకు అనేక సార్లు మీటింగులు పెట్టిన చంద్రబాబు నాయుడు గారు గత జగన్ పాలనపై విమర్శలు చేస్తూనే కొన్ని కొన్ని వ్యవస్థలను, అంటే వాలంటీర్ వ్యవస్థను అయితే పూర్తిగా పక్కన పెట్టేశారు. ఇప్పుడు సచివాలయ వ్యవస్థ కూడా దాంట్లో ఉన్న కొన్ని కార్యక్రమాలు రద్దు చేసే పనిలో ఉన్నారు. దానిలో భాగంగా ఆంధ్రజ్యోతిలో ఆంధ్రజ్యోతిలో వచ్చిన ఒక ఆర్టికల్ నేను మీకోసం చదువుతున్నాను. రాష్ట్రంలో మళ్ళీ జన్మభూమి, సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ల రద్దు, ఆ విధానాన్ని రద్దు చేయండి సీఎం చంద్రబాబు. సచివాలయ సచివాలయ వ్యవస్థ ప్రక్షాళన, ఉద్యోగుల క్రమబద్ధీకరణ, క్లస్టర్ వ్యవస్థతో గ్రామీణ ప్రజలకు సేవలందించే యోచన. పంతొమ్మిది వందల తొంభై ఐదులో తొలిసారి సీఎం అయిన తర్వాత చంద్రబాబు గారి పాలనలో వినూత్నమైన విధానాలను అమలు చేశారు. అందులో జన్మభూమి కార్యక్రమం ఒకటి. ఇలాంటి కార్యక్రమం అప్పటికే వివిధ రాష్ట్రాల్లో వేరు వేరు పేర్లతో అమలు అమల్లో ఉందని రాశారు. దీన్ని చంద్రబాబు మరింత మెరుగుపరిచి అమలు చేశారు. ప్రజలు, ప్రభుత్వం, అధికార యంత్రాంగం కలుపుతూ ప్రజా సమస్యలు పరిష్కరించే దిశగా మారారు. ఇందులో ప్రవాసాంధ్రులను భాగస్వాములను చేశారు. ఒక ఊరిని లేదా ఒక ప్రాంతాన్ని దత్తత తీసుకొని అభివృద్ధికి సహకరించేలా చేశారు. మహిళా జన్మభూమి, రైతు జన్మభూమి, కార్మికుల జన్మభూమి ఇలా ప్రత్యేకంగా అంశాల వారీగా ఈ కార్యక్రమాన్ని అమలు చేశారు. జన్మభూమిలో ప్రజలు లేవనెత్తిన సమస్యల పరిష్కారానికి ప్రత్యేక ప్రాధాన్యం ఇచ్చేవారు. కలెక్టర్లకు ఈ బాధ్యతను అప్పగించారు. జన్మభూమి కార్యక్రమం వచ్చిందంటే జన్మభూమి కమిటీలు కూడా వస్తాయి. జన్మభూమి కమిటీలు వచ్చినాయంటే రెండు వేల పంతొమ్మిదిలో జన్మభూమి కమిటీల వల్ల వచ్చిన ఆ నెగిటివిటీ ఏదైతే ఉందో, ఆ ప్రచారం, అది చాలా నష్టాన్ని తీసుకొచ్చిందని చెప్పేసి చెప్పవచ్చు టీడీపీకి. టీడీపీకి టీబీ టీడీపీ ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే జన్మభూమి కమిటీలు అనేవి ఉన్నాయో అవి చాలా తీవ్రమైన నష్టాన్ని తీసుకొచ్చినాయి. ఎందుకంటే వాళ్ళు జన్మభూమి కమిటీలో ఉన్న సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంత వాళ్ళ స్వలాభం కోసం కొన్ని పనులు చేశారు. దాని మూలంగా టీడీపీ ప్రభుత్వానికి చాలా నష్టాన్ని తీసుకొచ్చింది, చెడ్డ పేరు తీసుకొచ్చింది. ఇప్పుడు మళ్ళీ అదే కమిటీలను ప్రారంభిస్తున్నామన్నారు. సచివాలయ వ్యవస్థ మీద ఎక్కడా కూడా రిమార్కులు అనేవి లేవు, బ్యాడ్ రిమార్కులు అనేవి, రిజిస్ట్రేషన్లు కానీ, క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ ఏదైనా సరే సచివాలయానికి వెళ్తే అప్లై చేస్తే just within within span of one వీక్లో వచ్చేసేవన్నమాట. కానీ ఇప్పుడు రిజిస్ట్రేషన్లు కూడా రద్దు చేయమంటున్నారు. రానున్న రోజుల్లో సచివాలయ వ్యవస్థలో ఉన్న ఎన్ని సేవలను రద్దు చేస్తారు, జన్మభూమి కమిటీలకు లేదా జన్మభూమి సలహా మండలికి ఎన్ని ఎటువంటి అధికారులు ఇస్తారో మనం చూడాలి. అంతేకాకుండా ఇప్పుడు క్యాబినెట్ మీటింగ్ జరిగినా లేదంటే ఇంకా ఏ మీటింగ్ జరిగినా, ప్రత్యేక సమావేశాలు ఏది జరిగినా కూడా వీళ్ళు సూపర్ సిక్స్ హామీల గురించి ఎక్కడా కూడా మాట్లాడడం లేదు. వాటి గురించి ఎక్కడ మాట్లాడ మహా ఇంకా ఇంకేమైనా మాట్లాడితే హామీలు ఇచ్చాం చూస్తే భయం వేస్తుంది, ప్రజలకు కూడా బాధ్యత ఉండాలి, అర్థం చేసుకోవాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అయితే మాట్లాడుతున్నారు. మరి దీని పర్యవసానాలు ఎలా ఉంటాయి, ప్రజలు ఏ విధంగా స్పందిస్తారు, తర్వాత తీర్పు ఎలా ఉంటుందో మనం వెయిట్ చేసి చూద్దాం.